Child artist Bulliraju craze రోజు రోజుకు పెరిగిపోతుంది. Sankranthiki Vasthunnam సినిమాలో విక్టరీ వెంకటేశ్ కొడుగ్గా బుల్లిరాజు అదరగొట్టాడు. తొలి సినిమా అయినా ఏమాత్రం భయం లేకుండా తన యాక్టింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. దాంతో ఈ పిల్లాడికి అవకాశాలు భారీగా వస్తున్నాయి. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు సినిమాలోనూ Bulliraju comedy scenes work out అయ్యాయి. ఇక బుల్లిరాజు కామెడీకు థియేటర్లలో ప్రేక్షకులు పగలబడి నవ్వుకుంటున్నారు. బుల్లిరాజు అసలు పేరు Revanth. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. ఏపీ నెల్లూరు జిల్లా చానమిల్లికి చెందిన ఈ అబ్బాయి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఒక వీడియో వల్ల వైరల్ అయ్యాడు. దాంతో అతడిని చూసిన అనిల్ రావిపూడి సినిమాల్లోకి తీసుకున్నారు. అలా Sankranthiki Vasthunnam సినిమాలో బుల్లిరాజు పాత్రలో అదరగొట్టాడు Revanth. ఇక ఈ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి సినిమాలోనూ చేయడంతో Revanth కు ఆఫర్స్ క్యూ కట్టాయి. ఇక సంక్రాంతి కానుకగా నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమా. ఇక ఈ సినిమాలోనూ Revanth కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ మూవీలోనూ Revanth కామెడీ సీన్స్ అద్భుతంగా ఉండనున్నాయి. అయితే ఈ కుర్రాడు ఈ సంవత్సరం ఏకంగా పది సినిమాల్లో నటిస్తున్నాడు. చిన్న వయసులోనే ఇంత బిజీగా ఉండటం నిజంగా గ్రేట్ కదా అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇటీవల సినిమా ప్రమోషన్స్ లో Revanth మాట్లాడుతూ తన కెరీర్ కు సంబంధించిన కీలక విషయాలను పంచుకున్నాడు. అన్ని సినిమాల్లో ఒకే విధంగా కాకుండా కాస్త డిఫరెంట్ గా ఉండాలని డైట్ చేస్తున్నట్టు తెలిపాడు. అందుకే సన్నబడ్డానని అన్నాడు. అంతేకాక ఈ ఇయర్ పది సినిమాల్లో నటిస్తున్నట్లు పేర్కొన్నాడు. చిరంజీవి సినిమాలో నటించడం తన జీవితంలో సంబరపడిన సందర్భమని పేర్కొన్నాడు. ప్రస్తుతం అతడి కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.